పురాణ కాలం నుంచి శ్రావణ మాసానికి ఒక విశిష్టత ఉంది. శ్రావణమాసం హరిహరులు ఇద్దరికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీదేవికి శ్రావణమాసం ఎంతో ఇష్టమైన మాసం. అలాగే అటు శివుడికి కూడా శ్రావణమాసం చాలా విశిష్టమైనది. శ్రావణ మాసంలో ఉపవాసం కూడా విశేషమైనటువంటిదని అర్చకులు షణ్ముఖ శర్మ వెల్లడించారు. ఈ మాసంలో వారానికి నాలుగైదు రోజుల పాటు ఉపవాసం ఉంటారని తెలిపారు. శ్రావణ మాసంలో మాంసాహారాన్ని భుజించడం నిషిద్ధమన్నారు. ఈ మాసంలో ఏ విధమైనటువంటి ఆహారం తీసుకుంటే ఆ విధమైనటువంటి సాత్విక ఆలోచనలు వస్తుంటాయని తెలిపారు.
ఉపవాసము కూడా చాలా విశేషమైనటువంటి శ్రావణ మాసంలో. ఎందుకయ్యా ఉపవాసం అనే దానికి అర్థం ఏమిటి అంటే, ఉప అంటే దగ్గర, నివాసము అంటే ఆ నివసించుట. ఎవరి దగ్గర నివసించుట అంటే దేవతలకు దగ్గరగా నివసించడానికి ఉండేటువంటి యోగ్యమైనటువంటి మాసము శ్రావణ మాసము. కనుక అలాంటి ఉపవాసాలతోటి కూడా చాలా మంది వారంలో దాదాపు ఒక నాలుగైదు రోజులు కూడా అందరూ ఉపవాసాలుగా ఉండడం చాలా ఆ ఈ మాసానికి విశిష్టత. అదేవిధంగా ఈ యొక్క మాంసం ఈ యొక్క మా మాసాలలో ఆ మాంసాహారం కూడా భుజించడం నిషిద్ధము. ఎందుకు అంటే మనకు చెప్తున్నాం కదా, ఏ విధమైనటువంటి ఆహారం తీసుకుంటే ఆ విధమైనటువంటి సాత్వికమైనటువంటి ఆలోచనలు వస్తుంటాయి. మరి పరమేశ్వరుడి ఆరాధన చేసేటప్పుడు మనము చేసుకునేటువంటి ఆహారం ఏ రకంగా ఉండాలంటే సాత్వికమైనటువంటి ఆహారం భోజనం చేస్తేనే దాని యొక్క ఫలితము, మనం చేసేటువంటి ఉపాసన ఏ దేవతా ఉపాసన చేస్తామో అది సిద్ధించడానికి సాత్విక భోజనం అనేటువంటిది ఒక నియమం పెట్టాడు మనం పెట్టడం జరిగినది. కనుక మనము చేసేటువంటి ప్రతి ఒక్క అడుగులో, మనము చేసే ప్రతి ఒక్క దైవ కార్యాలలో మన వెన్నుదట్టి ఉండేటువంటి ఆ యొక్క పరమేశ్వరుడు, ఆ యొక్క పద్మాక్షి అమ్మవారు కానివ్వండి, సమస్త ఇత్యాది దేవతలందరూ కూడా ఈ యొక్క శ్రావణ మాసంలో కోరిన కోరికలు నెరవేర్చే విధంగా ఉండడానికి ఉండేటువంటి ముఖ్యమైనటువంటి మాసములు ఈ యొక్క శ్రావణ మాసము.
ఆ పరమేశ్వరుడి ఆరాధన చేస్తున్నప్పుడు మనం సాత్వికమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలని, అప్పుడే మనం చేస్తున్నటువంటి ఉపవాసానికి ఫలితం దక్కుతుందన్నారు. ఈ శ్రావణ మాసంలో పూజలు చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పుకొచ్చారు. ఈ ఉపవాసం ద్వారా మన యొక్క శరీరము ఆ పరమేశ్వరుడికి ఐక్యమవుతుందన్నారు. పుష్టిగా భోజనం చేసి అల్పాహారం చేసి దేవతలను ఆరాధించడం సరికాదన్నారు. శ్రావణ మాసంలో మాంసాహారానికి దూరంగా ఉండాలన్నారు. ఈ మాసంలో ఉపవాసం చేయడం ద్వారా భక్తులు మంచి ఫలితాలు పొందుతారని చెప్పారు.
రోజు ఉపవాసము ప్రారంభం చేస్తున్నామంటే ఈ రోజు నుంచి రేపటి దాకా కూడా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా ఉండేది, అది నిరాహారంగా ఉండేటువంటి ఉపవాసం. కేవలం మితంగా అల్పాహారంగా తీసుకొని ఉదయము సాయంత్రం అల్పాహారం చేసుకొని ఆ రకంగా ఉండేటువంటిది ఉపవాసమే. అలా కాకుండా కేవలం ఒకటే పూటగా అల్పాహారం తీసుకొని ఉండేది అదో రకమైనటువంటి ఉపవాసము. ఈ ఉపవాసాల వల్ల ఏమి కలుగుతుంది అంటే పరమేశ్వరుడు మనము జన్మెత్తినందుకు మన ఈ యొక్క శరీరము పరమేశ్వరులో ఐక్యం కావడమే మన యొక్క పుట్టుకకు ప్రధానము. మరి ఆ పరమేశ్వరులో ఐక్యం ఏ రకంగా కావాలి అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఆ దేవతా సంబంధమైనటువంటి స్తోత్రాలు కానివ్వండి, ఏ దేవత ఉపాసిస్తున్నామో ఆ దేవతల యొక్క స్తుతిని కానివ్వండి, తద్వారా ఆ యొక్క స్తుతించుకుంటూ ఆ దేవతలకు సమీపంగా ఉండి ఆ చేసేటువంటిదే ఉపవాసము. ఆ ఉపవాసం వల్ల సాక్షాత్తు కైలాసానికి చెందేటువంటి యోగ్యము కూడా రావచ్చు. కేవలము ఈ రోజునే ఉపవాసం చేసినా రేపు నాకు శక్తి వస్తుంది అనేటువంటిది అది మూర్ఖం. కేవలము దానికోసము ఎదురు చూడాలి మన ఫలితాన్ని, మనం ఆచరించడం మన విధానము. ఆ యొక్క ఉపవాస దీక్ష వల్ల స్వామివారి యొక్క కరుణ కటాక్షలు మనకు మీద పడి మనకు పునర్జన్మ లేకుండా మోక్షాన్ని ప్రసాదించేటువంటిగా ఈ యొక్క ఉపవాసానికి ఉన్నటువంటి చాలా విశిష్టతమైన. అందులో మనం చెప్పుకున్నాం ఏ రకంగా ఉపవాసం చేస్తే ఏ రకంగా ఉంటుంది. నిరాహారో యథాహారో తన్మనస్సో సమాహితో అని మనకు దేవీ భాగవతంలో పదమూడవ అధ్యాయంలో ఈ యొక్క స్తోత్రము చెప్తున్నారు. ఏమిటయ్యా అంటే పుష్టిగా భోజనము చేసి కూడా దేవతా ఉపారాధన కానివ్వండి, లేకుంటే ఉప అల్పాహారం చేసి చేయకూడదట. ప్రస్తుతం కాలమాన ప్రకారంగా కేవలము జఠరాగ్నిని కొంత మటుకు చల్లార్చుకొని దేవత యొక్క ఉపాసన చేయాలి అని మనకు ఆ యొక్క దేవి భాగవతము మార్కండేయ పురాణంలో తెలిపినది. కనుక ప్రస్తుతం కాలమాన ప్రకారంగా సాధ్యమైనంత వరకు ఉదయము బ్రాహ్మీ ముహూర్తంలో చేసేటువంటి పూజా కార్యక్రమాలు వేరుంటాయి, మాధ్యాహ్నికంలో అపరాహ్న సమయంలో చేసేటువంటి కార్యక్రమాలు వేరుంటాయి, సాయం ప్రదోష సమయంలో చేసేటువంటి కార్యక్రమాలు వేరుంటాయి. ఈ విధంగా మనకు ఒక రోజులలో మూడు నాలుగు భాగాలుగా విభజించి కొంత కొంత భాగానికి కొంత కొంత ఉపాసన వల్ల సిద్ధి అని మనకు తెలుపుతున్నది. కనుక మీ యొక్క ఆ ఏ దేవతా ఉపాసన నిర్వహిస్తున్నారో ఆ రకంగా ఆ యొక్క కాలాన్ని నిర్ణయం చేసుకుంటూ భగవత్ సాక్షాత్కారం కొరకు మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని, ఉపవాసాన్ని కానివ్వండి, లేదా భగవంత్ ఆరాధన వల్ల మోక్షాన్ని ప్రసాదిస్తుంది అని మనకు శివపురాణం తెలుపుతున్నది.